నమస్తే ఫ్రెండ్స్, నిప్పు నాగరాజు గారని, మరి అది ఆయన ఛానల్ పేరు, మరి అతని పేరు ఏంటో నాకైతే తెలియదు. అతను చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు మన మెగా ఫ్యామిలీ పెద్ద ఫ్యాన్ అయి ఉంటారు, తప్పులేదు. ఎవరికి ఇష్టమైన వాళ్ళని ప్రమోట్ చేసుకోవడంలో తప్పేమీ లేదు. ఫర్ ఎగ్జాంపుల్కి నేను కూడా ఎన్టీ రామారావు గారి ఫ్యాను. ఎన్టీ రామారావు గారి గురించి వీడియోలు చెబుతూ ఉంటాను, సరే బాగానే ఉంది. ఆయన నిన్న ఎన్టీ రామారావు గారిని, ఎన్టీ రామారావు గారికి సినిమాలు లేవు, త్రివిక్రమ్ గారు వెంట పడుతున్నారు, సినిమాలు లేకపోతే ఏం చేస్తారు, దేవర ముఖాలు వేసుకొని వాళ్ళ వాళ్ళని పట్టుకోవడం తప్ప సరైన టాలెంట్ వర్త్ ఉంటే కదా, అయినా ఇంతవరకు ఒక పాన్ ఇండియా ఇట్టుపడలేదు అని కొంచెం NTR గారిని హేళనగా మాట్లాడారు. ఇంకో మాట కూడా అన్నారు. ఇంకో మాట ఏంటంటే, ఎన్టీ రామారావు గారు ఏ డైరెక్టరు మంచి హిట్ అయ్యి ఫామ్లో ఉంటే ఆ డైరెక్టర్ ఎంట కాలయాల పడి సినిమా ఒప్పించుకుంటారంట. ఈ రెండు కామెంట్లు చేశారు ఆయన. ఈ రెండు కామెంట్ల మీద నా వివరణ ఇద్దాం అనుకున్నాను నిప్పు నాగరాజు అన్నయ్య గారికి లేదా నిప్పు నాగరాజు బ్రదర్ గారికి. ఇచ్చే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఎవరన్నా చూస్తుంటే కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దాం. నిప్పు నాగరాజు గారు అన్నయ్య గారికి కడుపు మంట ఎక్కువ అనుకుంటా, కొంచెం గ్యాస్ ట్రబుల్ కూడా వచ్చి ఉండిద్ది, లేకపోతే అంత కడుపు మంట రాదు. ఈయన ఎన్టీ రామారావు గారికి ఒక్క పాన్ ఇండియా కూడా లేదు ఇట్టు అంటున్నారు. పాన్ ఇండియా పక్కన పెడదాం. ఒకప్పుడు ఫస్ట్ ఫస్ట్ ఇండస్ట్రీ హిట్ కొట్టింది ఎవరు? అసలుకి ఇప్పుడు మనం చెప్పుకునే అల్లు అర్జున్ గారు, రామ్ చరణ్ తేజ్ గారు, లేదా ఆయన వయసులో ఉన్న చిన్న యాక్టర్, ఆయన వయసులో ఉన్న కుర్ర హీరోలతో పోల్చుకున్నప్పుడు ప్రభాస్ గారు కానీ ఇలా వీళ్ళతో పోల్చుకున్నప్పుడు మొట్టమొదటి ఇండస్ట్రీ రికార్డు కొట్టింది ఎవరు? ఎన్టీ రామారావు గారు, సింహాద్రి. మీరు అనొచ్చు సింహాద్రి అనే సినిమా రాజమౌళి గారి దయ వలన అని. మీరు ఇంకోటి గుర్తుపెట్టుకోవాలి, రాజమౌళి గారు లేకుండానే పదహారేళ్లకు పదిహేడేళ్లకో ఇండస్ట్రీ రికార్డు ఆది అనే సినిమా, అవునా కాదా? ఈ మధ్య అంటే ఏదో పాన్ ఇండియా ఇట్లానే వచ్చేసింది. ఒకప్పుడు తెలుగు సినిమా రికార్డులు హిస్టరీని బద్దలు కొట్టింది ఈ వయసులో ఉన్న వాళ్ళల్లో జూనియర్ ఎన్టీ రామారావు గారు. తక్కువ వయసులోనే మొత్తం రికార్డులన్నీ గల్లంతైపోయినాయి.
సింహాద్రితో, ఆదితో. సరే, దాన్ని అలా పక్కన పెడదాం. తర్వాత ఆ మాత్రం హిట్లు లేవు, అది ఎవరు కాదనకూడదు. ఆ మాటకు వస్తే అల్లు అర్జున్ గారికి కూడా పుష్ప టూతోనే కదా పాన్ ఇండియా హిట్ వచ్చింది. అంతకుముందు మూడు వందల కోట్ల సినిమాలు ఆయనకు కూడా లేవు. ఎన్టీ రామారావు గారికి ఇంకా నయం, యాక్షన్ రాలేదు అని అనలేదు. యమాయమీలు డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు, ఆయనతో పాటు నటించిన తోటి నటులు, నటీమణులు ఎన్టీ రామారావు గారి నటనని వెయ్యి నోళ్లతో పొగుడుతూ ఉంటారు. ఆ పొగడ్తలకి మన నిప్పు నాగరాజు అన్నయ్య గారికి కడుపు మంట వచ్చేసింది. దానికి ఆయన టాబ్లెట్లు వేసుకుంటే సరిపోయేది. ఇక ఆయన ఇంకో మాట, ఆయన ఎవరు హిట్లో ఉంటే, ఎవరు ఫాములో ఉంటే వాళ్ళతో సినిమాలు తీస్తారు, వాళ్ళు ఎంత కాళ్ళ పడతారు అని ఎన్టీ రామారావు గారి గురించి అన్నారు. ఆయన ఇంకొక మాట మర్చిపోయారు, ఆయన గుర్తుందో లేదో. మనకి ఈయన పేరేంటి, త్రివిక్రమ గారు, గురూజీ గారు. ఆయనకి అజ్ఞాతవాసితో ఆయన అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు త్రివిక్రమ గారు. అది అందరికీ తెలుసు. ఎవ్వరు హిట్ ఇవ్వలేదు అతనికి, ఎవ్వరు సినిమా ఇవ్వలేదు. అప్పుడు పిలిచి ఆయనకి సినిమా ఇచ్చారు, అదే అరవింద సమేత. అది త్రివిక్రమ గారికి ఎంత హెల్ప్ అయిందో నిప్పు నాగరాజు గారికి తెలియట్లేదు పాపం. కేజీఎఫ్ అనే సినిమా హిట్టు అవ్వంగానే ఎన్టీ రామారావు గారి విమానంలో చికెన్ కూర తీసుకొని, మటన్ కూర తీసుకొని ప్రశాంత్ నీల్ గారి దగ్గరికి వెళ్ళి, ఏమండి నాతో సినిమా చేయండి అని చెప్పి కాళ్ళ పడ్డారంట. నిప్పు నాగరాజు గారికి ఆయనకు ఒకటి తెలియాలి, ప్రశాంత్ నీల్ గారు అనే అతను ఎన్టీ రామారావు గారికి కేజీఎఫ్ కంటే ముందే వీరాభిమాని. అది నిప్పు నాగరాజు గారికి తెలియకపోవటం చాలా విచిత్రంగా ఉంది. సరే, దాన్ని అలా పక్కన పెడదాం. ఆ నిప్పు నాగరాజు గారికి ఇంకో విషయం తెలియాలి. కేజీఎఫ్ వన్ అయిపోయిన తర్వాత కేజీఎఫ్ టూ రాకముందే ఎన్టీ రామారావు గారితో అతను చర్చలు జరిపారు. ఎవరి ద్వారా? మైత్రి మూవీ వాళ్ళకి NTR గారి డేట్స్ ఉన్నాయి, అందుకని ప్రశాంత్ నీల్ గారు అయితే బాగుండిద్దని వాళ్ళు కలిపిన కలయికిది. అది నిప్పు నాగరాజు గారికి తెలియకపోవడం మాత్రం చాలా విచిత్రంగా ఉంది. ఇంకా ఎన్టీ రామారావు గారు వాళ్ళ కాళ్ళ పడి గిఫ్ట్లు ఇచ్చి ఆ డైరెక్టర్ని మాయ చేసి సినిమాలు తీస్తారు అని చెప్పారు. ఆ మాటకు వస్తే ప్రతి హీరో ప్రతి హీరో సినిమా హిట్ అయిపోతే ఆ డైరెక్టర్కి కారో ఏదో ఒకటి గిఫ్ట్గా ఇస్తారు. ఇది ఇప్పుడు కొత్త ఏం కాదు. ఆయనకి అవి తెలియకపోతే మొన్న పవన్ కళ్యాణ్ గారిది ఓజీ సినిమా హిట్ అయింది. సుజిత్ గారికి పవన్ కళ్యాణ్ గారు కారు గిఫ్ట్గా ఇచ్చారు. మరి దాన్ని ఎలా చూడాలి?
మరి అది నిప్పు నాగరాజు గారి విజ్ఞతగా వదిలేద్దాం. ఆయన వీడియోలు మొత్తం నందమూరి ఫ్యామిలీ మీద ఆయనకున్న గ్యాస్ ట్రబుల్ని, కడుపు మంటని ఎల్లబుచ్చుకోవటం తప్పితే అందులో వాస్తవాలకి దూరంగా నిప్పు నాగరాజు గారు మాట్లాడుతున్నారు. ఏదైనా ఆయన పేరులో నిప్పు ఉంది, ఆయనకు మాత్రం ఆ నిప్పు థాట్స్ లేవన్నమాట. ఏమైనా ఇంకా నయం, ఎన్టీ రామారావు గారు గొప్ప నటుడు కాదు అనలేదు, దాన్నే ఉందలండి, ఇన్ని చెప్పిన అతను రేపు అనడా? అయినా నిప్పు నాగరాజు గారు ఇంకొక నాగరాజు గారు ఎన్టీ రామారావు గారికి నటన రాదు అంటే ప్రపంచం పక్కు నవ్విద్ది. ఎందుకంటే యమాయమీలు సైతం కోట శ్రీనివాసరావు గారు, తర్వాత జయప్రకాష్ నారాయణ గారు, ఆ తర్వాత ఖుష్బూ గారు, జయసుధ గారు, సూపర్ స్టార్ కృష్ణ గారు, ఇలా ఒకలా ఇద్దర ఎన్టీ రామారావు గారి నటనని విపరీతంగా మెచ్చుకున్న వాళ్ళు. అక్కడ దాకెందుకు, రాజమౌళి గారు కూడా ఎన్టీఆర్ గారి నటన వేరే లెవెల్లో ఉంటుందని ఎన్నిసార్లు చెప్పారు, సింగిల్ టేక్ యాక్టర్ అని. ఇవన్నీ నిప్పు నాగరాజు గారికి కడుపు మంట తెప్పించి ఇలా ఆయన ఎన్టీ రామారావు గారి మీద పడి ఏడవటం తప్ప ఆయనకి ఇంకో మరొకటి తెలియదు. మేము ఎన్టీఆర్ గారి ఫ్యాను, అలాగని చిరంజీవి గారిని కానీ పవన్ కళ్యాణ్ గారిని ఎప్పుడు మేము కించపరచం. ఎందుకంటే వాళ్ళు కూడా మన తెలుగు వాళ్ళు, వాళ్ళు కూడా మనకి ఎంటర్టైన్మెంట్ అందిస్తున్న ఒక గొప్ప మహానుభావులు. We respect every hero. ఇది నిప్పు నాగరాజు గారికి జ్ఞానోదయం అయితే చాలు. నమస్తే ఫ్రెండ్స్.